అది మళ్ళీ ఈ జీవితం ఇచ్చింది. నేను కాలచక్రాలు చూసుకుంటే నేను నా కుటుంబం కోసం ఏ ఒక్క వ్యక్తి బాధ్యత అనేది ఒకటి ఇచ్చేది కాదు, మనం పుచ్చుకోవాల్సిందే, మనం పుచ్చుకోవాల్సిందే.
మనం పుచ్చుకోవాల్సిందండి.
నేను పుచ్చుకున్నా, అందరూ హ్యాపీ, నో డౌట్. గర్వపడి చెప్తారు మా బాబాయ్ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది మా కుటుంబానికి అని.
అవును, చేశారు కదా.
ఇవాళ ఎందుకు చెప్పాను గుర్తురాట్లా, అది బాధ్యత నేను తీసుకుంది. ఎవరు నాకు చెప్పింది కాదు, ఇంకోటి చేయరా అని చెప్పింది కాదు, నువ్వు చూడబెట్టా అని. నేను నాకే లేదు కదా గతి మెడ్రాస్లో.
అవునులేండి.
దేవుడు వదిలిపెట్టాను, నేను ఆశయాన్ని వదిలిపెట్టి, అంటే ఉద్యోగం వదిలిపెట్టి మద్రాస్ వెళ్ళి కుటుంబం కోసం ఆ ఆశయాన్ని వదిలిపెట్టి ఏదో తిప్పలు పడితే ప్రవాహంలో కొట్టుకుపోయి కాల ప్రవాహంలో 15 ఏళ్ల పాటు మళ్ళీ రియల్ ఎస్టేట్లో ఎండి గట్టు సేల్లో కూర్చుని ఏసీ మేసి కూర్చున్నవాడిని మళ్ళా దేవుడు నన్ను వదిలిపెట్టకుండా chiranjeevi గారు
అదే మీ అభీష్టం వైపు మిమ్మల్ని మళ్ళీ నడిపించాడు.
ఇప్పుడైనా తీర్చుకోరా, నీ టైం వచ్చింది ఇప్పుడు పో. ఆ chiranjeevi గారి ద్వారా నాకు అందు నేను మీకు చెప్తున్నా, ఓపెన్ చెప్తున్నా, నేను మాస్టర్ సివి గారి డివోటీ అండి, ఫాలోయర్ని. మాస్టర్ గారిని, మిశ్రా గారిని, chiranjeevi గారిని ఎవ్రీ టైం కెమెరా ముందు కూర్చున్నప్పుడల్లా షార్ట్లో సినిమా షూటింగ్ టైంలో మహేష్ గారు రండి నిలబండి ఇక్కడ అనగానే నేను కళ్ళు మూసుకుంటూ అనుకుంటా, చూసేవాడికి డైలాగ్ నెవరేసుకున్నాను, డైలాగ్ నెవరేసుకోను. గురువుల్ని
మిశ్రా గారు, సివి గారు, chiranjeevi గారు,
మన chiranjeevi గారు, మెగాస్టార్ chiranjeevi గారు, సినీ జీవితాన్ని ప్రసాదించిన భగవంతుడు మెగాస్టార్ chiranjeevi గారికి నమస్కారాలు, గురుదేవులు మిశ్రా గారికి నమస్కారాలు, మాస్టర్ సివి నమస్కారం. ముందు ఆయన పేరు చెబుతా, మిశ్రా గారి పేరు చెబుతా, chiranjeevi గారి పేరు చివరి చెబుతా. ఒక్కొక్కసారి అద్భుతమే, నాకు డైలాగ్ మర్చిపోయాను, నెక్స్ట్ సరే సెకండ్ టేక్ తీసుకుంటారులే అని కాన్ఫిడెంట్ ఉంటాను. ఇది మర్చిపోయాను అనేది కాన్ఫిడెంట్, సెకండ్ అడుగుతారు పర్వాలేదు అనుకుంటే సింగిల్ టేక్ చెప్పగలుగుతున్నా. అప్పుడు అనిపిస్తుంది ఈ యొక్క గుర్తు, ఈ క్షణం వచ్చిన గుర్తు ఇందాక క్షణం, ఇంత ముందు క్షణం రాలా. ఏ మాస్టర్స్ ఇట్లా అంటున్నారు, this is not my gain. రెండు ఇనప ముక్కలు శబ్దం, రెండు పళ్ళాలు కొట్టానుకోండి సౌండ్ వస్తుంది. సౌండ్ నేను గొప్ప అనుకుంటగా సౌండ్ పుట్ల, సౌండ్ రెండు, ఈ రెండు చేతులు కొడతాం వల్ల సౌండ్ వచ్చింది, కానీ సౌండ్ నేనే, సౌండ్ నేనే.
ఈ రెండు పుట్టించే సౌండ్. మీ మిస్సెస్ గారు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే మీ సక్సెస్ని చూసి ఎంజాయ్ చేశారండి.
ఒకే ఒక్క సినిమా చూసింది ఆవిడ, అదే ఈ ఫస్ట్ పిక్చరు khaidi number 150.
Okay.
ఆవిడ నెక్స్ట్ ఇయర్ 1 ఇయర్ ఈ వచ్చింది, నెక్స్ట్ ఇయర్కి చనిపోయింది.
అయ్యో, ఎలా అండి?
ఆవిడకి సమ్మర్ టైము బయటికి వెళ్ళి వచ్చింది. ఆ బీపీ షుగర్ రెండు బాగున్నాయి. అంతకుముందు ఆ నాన్నగారు చనిపోయారు. చాలా మాలిమి తండ్రి కూతుళ్ళు. రోజు 2-3 సార్లు ఫోన్ చేసేవాడు ఆయన. మహేష్ గారు లేచారా, ఏం తిప్పే ఉండావు, ఏం చేస్తావు బంగారం అంట. ఆ నాన్నగారు పోయింది, ఈసారి డిప్రెషన్ వెళ్ళిపోయింది, ఈ రోగం పెరిగింది. నిమ్స్లో జాయిన్ చేసాం, 8 రోజులు స్ట్రగుల్ చేసింది, కోమాలోకి వెళ్ళిపోయింది చివరికి.
అయ్యయ్యో,
కరెక్ట్గా April 1 made me full చేసేసింది. April 5 Rangasthalam first day shoot,
బా
పెద్ద అగ్ని పరీక్ష నాకు.
ఇంట్లో పెద్ద గొడవ. నేను సెకండ్ డే బంధువులంతా వచ్చారు, కర్మకాండ చేశాను, నా చేతుల మీదగానే అన్ని దహన కార్యక్రమాలు అయినాయి. థర్డ్ విజయవాడ వెళ్ళి కృష్ణా గోదావరి కలిపి వచ్చాను. ఆ నైట్ ఇంట్లో బంధువులందరూ వెళ్ళకూడదని, పులి మీద దాటి పోవద్దని, నువ్వేంట్రా అక్కడ రాజమండ్రి అవతల టేకూరు పోలవరం దగ్గర షూటింగ్, ఎన్నుడు దాటిపోతా అన్నాను. మా మేనత్త అక్కయ్య గారు నన్ను అరే ఓరే తిట్టగలిగిన వాళ్ళందరూ విభేదించారు నాకు నా నిర్ణయానికి.
అదే ఇంట్లో తిట్టారు.
నేను మొండిగా ఉన్నా, పోయిన మనిషిని తాలేను, అవకాశం వదిలిపెట్టుకోలేను. ఇంత సాన్నిహిత్యంగా ఉన్నవాడిని chiranjeevi గారు కూడా తెలియకుండానే అసలు ఎవరికి స్వామిని అడిగారు కూడా చెప్పాల. మీరు పరిచయం మీకు చెప్పుకునేవాడు కాదు.
అదేలేండి.
ఫట్మని chiranjeevi గారు ఫోన్ చేస్తే, సార్ మా మహేష్కి అలా మా భార్య పోయిందంట అని వచ్చి వార్తను చెప్తారేమో భయంతో నాకు అవకాశం వదిలిపెట్టుకునే పరిస్థితి.
అదేలేండి. అదే.
కాబట్టి ఎవ్వరికి తెలియజేయాల. మర్డర్ చేసి ఎట్ట దాక్కున్నా అటు దాక్కున్నా చనిపోయిన భార్య దగ్గర. ఇంట్లో పెద్ద ఘర్షణ వెళ్ళొద్దని నేను పెద్ద పోరాటం చేయాల్సి వచ్చింది. చెప్పా, మీకు అత్తాయి నువ్వు పిచ్చి పట్టిందిరా, నీకు సినిమా పిచ్చి పట్టింది, పెద్ద ఆడపిల్ల, నాకు ఇద్దరు ఆడపిల్లలు, తల్లి లేని పిల్లలు వదిలిపెట్టి సినిమాకి వెళ్తానంటున్నావు నువ్వు, వేరే పిచ్చా నీకు అని ఆవిడ కొంచెం ర్యాష్గా మాట్లాడింది. పిచ్చి కాదు, ఇది కాదు, మీరు చెప్తున్నారే మీకు సుకుమార్ గారు ఎవరో తెలియదు, మైత్రి మూవీస్ వాల్యూ తెలియదు, సమంత ఇదే చెప్పాడు సీరియస్గా, ఏడుపులు మా పిల్లలు పక్కన, సమంత రామ్ చరణ్ గారి కాంబినేషన్ వాల్యూ మీకు తెలియదు, సమంత తండ్రిగా నాకు వచ్చే గుర్తింపు మీకు తెలియదు, మీరు చెప్పే పొలిమేర కూడా మీకు తెలియదు అన్న. ఎక్కడ విన్నావా తల్లి నువ్వు? ఊరు దాటి చచ్చినోడు ఉన్నాడు ఎవడన్నా విన్నావా? అనుకుంటాం తప్ప నువ్వు విన్నావా? ప్రాక్టికల్ ఎక్కడ జరిగిందా? ఎందుకు వెళ్ళొద్దంటే తెలుసా నీకు? అందరూ చచ్చిపోయారు మన వాయిస్. ఆ భార్య పోయిన డిప్రెషన్లోనూ, తండ్రి పోయిన డిప్రెషన్లో, కూతురు మీద ఉన్న ప్రేమతోటి, నా బిడ్డ పోయిన నేను ఎందుకు అనే డిప్రెషన్ తోటి వాడెక్కడ సూసైడ్ చేసి వస్తాడని బయటికి వెళ్ళి ఊరవతలకి వెళ్ళి దాటొద్దు అంటారు. రే ఆడు ఊరు పొలిమేరకు వెళ్తాడేమో చూడండి, ఇది మోషన్ పెడతారు ఎంటర్టైన్ హిమ్ అని చెప్పడం కోసం, వాడిని కట్టడి చేయడం కోసం కన్ను చూపు మేర నన్ను ఉంచుతారు.
అర్థమైంది.
నేను వెళ్ళేది చావటం కాదు, బతకటానికి, నమ్మండి.
బతకడానికి.
అసలు మీరెవరు కాదమ్మా, మీరెవరు కాదు, నా నిర్ణయానికి ఎస్ఆర్ఓ చెప్పాల్సిన బిడ్డలే. ఇవాళ నేను మూర్ఖంగా మీ మాట విభేదించి వెళ్ళి మీరు అన్నట్టు చచ్చాను అనుకో, మా నాన్న మా పెద్దలు చెప్పి మాట వినకుండా వారం కిందట మా అమ్మను మా నాన్న మూర్ఖత్వంతో 6 రోజులు 5 రోజుల్లో మా నాన్న పోయారని చెప్పి వాళ్ళు బాధపడితే జీవితకాలం ద్వేషిస్తారు.
వారం రోజుల తర్వాత నాన్న
మా నిర్ణయంతో మా నాన్న వెళ్ళాడు, ఈ కర్మ జరిగింది అనుకుంటే వాళ్ళ మానసిక స్థాయి వేరే ఉంటుంది. నిర్ణయం మాదే.
అని పిల్లల్ని అడిగారా మీరు?
పిల్లలు అడిగా, తల్లి మీరు చెప్పండి అమ్మా, మీ ఇద్దరు ఎవరు వద్దన్నా నేను మానేస్తా.
ఏమన్నారు? వెళ్ళమన్నారా?
ఇద్దరు చిరుపక్క వచ్చేసి ఇల్లు డాడీ అన్నారండి. ఏ ఒక్కరు వద్దన్నా మానేస్తా, జీవితం మిమ్మల్ని ఈ టాపిక్ తాను ఎందుకు వద్దు అడగను, ఏం అన్ను, మీ ఇద్దరు వెళ్ళమంటే వెళ్తా, మానమని మానతా, ఒకరు మానమని మానేస్తా. ఇద్దరు అక్కడ కూర్చున్నారు, ఏడుస్తున్నారు.
ఇద్దరు వెళ్ళమన్నారు.
రెండమ్మ అనగానే పరిగెత్తుకొచ్చారు చిరుపక్క నా గుండె మీద బారిపోయి ఇల్లు డాడీ ఇల్లు డాడీ ఏడ్చిస్తారు.
నాకు ఎంతో ఏదో బాగా వచ్చిందండి. ఇద్దరు అట్టపట్టు చెప్పా, మీరేం భయపడద్దు, ఇంట్లో అబ్దుల్ కలాం గారు రాసిన పుస్తకం ఉంది, ఏ పేజీలో ఉంటుంది చదవండి. ఒక గొప్ప భగవంతుడు మీకు గొప్ప ఘన విజయాన్ని ఇచ్చే ముందు అది మీరు మోయగలరా లేదని పరీక్ష కోసం ఒక పెద్ద కష్టాన్ని పెడతాడు. ఆ కష్టాన్ని మీరు అధిగమిస్తే ఆ విజయాన్ని అందిస్తాడు అని ఉంటుంది.
లవ్ మ్యారేజ్ కదా మీది, పెద్ద ఇంపాక్ట్ ఏం చూపించలేదు కదా. అంటే love marriage in the sense చూసి
చూసి ఇష్టపడింది. లవ్ మ్యారేజ్ ఏం కాదు కానీ చూసి ఇష్టపడి మ్యారేజ్ తర్వాత లవ్ అనుకోండి. అట్లా నేను అనునయ వాక్యాలు చెప్పి అది నాకు చాలా ఇన్స్పైర్ చేసిన మాట. ఇప్పుడు పరీక్ష నాకు వచ్చింది, భార్య కావాలా నీకు భాగ్యం కావాలంటే సమాజం చెప్పేలోపు దేవుడు అమ్మ తీసుకెళ్ళాడు, ఆవిడ తేలేను, ఈ భాగ్యాన్ని వదిలిపెట్టలేను, నేను చావను, నేను బతికిచ్చింది దేవుడు, మీ ఇద్దరు బాగా చూసుకోమని అని నేను చాలా అనునయంగా చెప్పి ఒక 4 రోజులు మీరు ఊపిపెట్టిన తల్లి తిరిగి వచ్చేస్తాను అని బిక్కు బిక్కుమంటే బయలుదేరా. తీరా అక్కడికి వెళ్తే రామచంద్ర గారు అయ్యప్ప మాలో ఉన్నాడు. నిజంగా భయం వేసింది అప్పుడు. ఏదో మొండికి సమాజం చెప్పి అవసరం కోసం వచ్చా కానీ ఇదే ఇదిగో మరో పరీక్ష అయింది నాకు. ఈ అయ్యప్ప స్వామితో గేమ్ ఆడేట్టే కదా, స్వామి అటు చూస్తున్నట్టు కదా, నువ్వు ఇంట్లో పరిస్థితి ఏంటి, మాల ఉన్న చోటికి నువ్వు మైలుతో వస్తావా అనే ప్రశ్న నన్ను వెంటాడేది. అది తిరిగి వెళ్తానని భయం వేసేది నాకు. ఎవరు చెప్పలా, లొకేషన్ కూడా ఎవరు చెప్పలా.
రామచరణ్ గారు మాల్లో ఉన్నారు,
ఆయన మాల్లో ఉన్నా సరే భయం వేసింది. ఎక్కడ కూడా ఆయన చేయి తాకకుండా ఒక దడి లాంటిది ముళ్ళకంచెలు వేస్తారు అక్కడ, దడి తాటక దడి మీద ముళ్ళకంచెలు వేస్తారు. ఆ గ్యాప్ చూసుకుని బాబు నమస్తే అని చెప్పి ఇక్కడి నుంచి నమస్కారం అని లేచి సెకండ్ ఇచ్చేలోపు వెనక టర్న్ అయిపోయి వచ్చేవాడిని. నా అదృష్టం కొద్దీ ఏ ఆర్టిస్ట్ని చేయి తాకే పరిస్థితి రాలా నాకు 5 రోజులు.
అదే ఆ మూమెంట్స్ లో క్యారెక్టర్ ఏం లేవు.
అట్లా ఒక అద్భుతమైన
బ్రహ్మాండాన్ని ఇట్టు కొట్టారు కదా.
నాకు సంవత్సరం పాటు పెయిన్ ఉండేదండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.